హాయ్ అండి, అచ్చం స్వీట్ షాప్ స్టయిల్ గుల్ల మైసూర్ పాక్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. మైసూర్ పాక్ చేసుకోవడానికి కొలతగా ఒక గ్లాస్ పెట్టుకొని అన్నీ ఆ గ్లాస్తోనే వేసుకోవాలండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని రెండు గ్లాసులు షుగర్ వేసుకుని అది మునిగే వరకు వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. పక్క స్టవ్ మీద వేరే ప్యాన్ తీసుకుని ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాస్ నూనె వేసుకోవాలి. నూనె అనేది కాటన్ నూనె యూజ్ చేస్తే మైసూర్పాక్ అనేది పొంగుతూ బాగా వస్తుందంటండి. రెండు హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఈలోపు ఒక ప్లేట్ తీసుకుని నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. షుగర్ కరిగి ఇలా కరెక్ట్గా తీగపాకం వచ్చినప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని ఒక గ్లాస్ శనగపిండి వేసుకుని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. కొలతలు అనేవి మళ్ళీ చెప్తున్నాను, రెండు గ్లాసులు షుగర్, ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాస్ నూనె, ఒక గ్లాస్ శనగపిండి వేసుకోవాలండి. పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఉడకపట్టినప్పుడు పక్క స్టవ్ మీద మరుగుతున్న నూనె వేసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్క గరిటి ఉబ్బుతూ బాగా వస్తుందండి. ఇలా పొంగితే మనకి పర్ఫెక్ట్గా వస్తున్నట్లు లెక్క. లాస్ట్లో పావు కప్పు అనేది ఒకసారి వేసుకుంటే మైసూర్పాక్ అనేది ఒకేసారి డబల్ క్వాంటిటీలో ఉబ్బుతుందండి. ఇలా మైసూర్పాక్ అనేది ఉబ్బిన తర్వాత నీరాసుకున్న ప్లేట్లో వేసుకోవడమే. షుగర్ చల్లుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనకు నచ్చిన షేప్లో పీసెస్ అనేవి కట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసి స్టోర్ చేసుకోవడమే. ఒకసారి ఇలా.